నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం article eighteen visa, soon visa కలిగిన వారు ఎవరైనా సరే ఇండియాకు రావాలంటే కానీ ఎగ్జిట్ పర్మిట్ అయితే పొందవలసి ఉంటుంది. సాహెల్ యాప్ ద్వారా మనం చూసుకుంటే ఎగ్జిట్ పర్మిట్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని సాహెల్ బిజినెస్ యాప్ ద్వారా లేదా లేకపోతే ఆ యొక్క యజమానికి public authority for man power అధికారులు పంపించి దాన్ని ఆమోదించిన తర్వాత మనం కువైట్ నుంచి ఇండియాకు బయలుదేరేదానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కువైట్లో ఎవరైనా సరే కానీ సాహెల్ యాప్ లేని వారు ఎగ్జిట్ పర్మిట్ ఎలా పొందాలని చెప్పేసి స్థానిక మీడియాని అయితే అడగడం జరిగింది. అలాగే చాలా మందిని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది స్థానిక మీడియా, మీకు ఎగ్జిట్ పర్మిట్ పైన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి. అలాగే ఒక అతను మాట్లాడుతూ, నేను ఒక కార్మికుడిని, నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు, సాధారణ ఫోన్ మాత్రమే ఉంది, దానిలో నేను సాహెల్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇన్స్టాల్ చేయలేను. అలాగే ఇంకొక వ్యక్తి మాట్లాడుతూ, నేను కువైట్కు కొత్తగా వచ్చాను మరియు నా మొబైల్ ఐడి జారీ చేయబడింది, నేను సివిల్ ఐడి నెంబర్ను చూడగలను కానీ అది సీరియల్ నెంబర్ను చూపించదని చెప్పేసి, దీని కారణంగా నేను ఎమర్జెన్సీగా ప్రయాణించాలంటే సాహెల్ యాప్ లేనప్పుడు నేను ఏం చేయాలని చెప్పి అడగడం జరిగింది. దీనికి స్థానిక మీడియాలో కథనం మనం చూసుకుంటే కానీ ఎవరైనా సరే కానీ సాహెల్ యాప్ ద్వారా అప్లై చేయలేని వారు ఆషల్ portal public authority for man పవర్కు సంబంధించి దాని ద్వారా ఎవరైతే అప్లై చేయలేని వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క కంపెనీ అయితే కంపెనీ దగ్గరికి వెళ్ళి మీ యొక్క యజమాని దగ్గరికి వెళ్ళి చెప్పాల్సి ఉంటుంది, నేను ఇలా బయలుదేరాలనుకుంటూ ఉన్నాను, ఎగ్జిట్ పర్మిట్ జారీ చేయమని చెప్పేసి. మీ తరపున మనం చూసుకుంటే మీ యొక్క కంపెనీ కానీ మీ యొక్క యజమాని కానీ ఎగ్జిట్ పర్మిట్కి అయితే అప్లై చేస్తారనమాట. ఎగ్జిట్ పర్మిట్కి అప్లై చేసినప్పుడు అది అలా అలా తిరిగి మళ్ళీ ఆ యొక్క యజమాని దగ్గరికి వస్తుంది కాబట్టి వెంటనే ఆమోదిస్తారు. ఎవరైనా సరే సాహెల్ అప్లికేషన్ లేకపోయినా సరే కానీ, లేకపోతే మీరు ఎటువంటి మొబైల్ ఫోన్ స్మార్ట్ ఫోన్ లేనప్పుడు మీరు మీ యొక్క యజమానులను సంప్రదించి వాళ్ళే అప్లై చేసి వాళ్ళే మీకు ఆమోదం తెలిపి మిమ్మల్ని అయితే ఇండియాకు పంపిస్తారు. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.